హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం. శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు తెలుగువారు గర్వించదగిన ప్రముఖులు ఉష చిలుకూరి అనేటువంటి అంశాన్ని ప్రముఖుల సమాచారంగా మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. తెలుగువారు గర్వించదగిన ప్రముఖులు ఉషా చిలుకూరి. ఇక వినండి. ట్రంప్ గెలిస్తే తెలుగు అమ్మాయే మిసెస్ వైస్ ప్రెసిడెంట్. అమెరికా అధ్యక్ష ఎన్నికలంటే ప్రపంచమంతా సందడే. అభ్యర్థుల ప్రసంగాలు, చర్చలు వాడిగా వేడిగా సాగుతూ ఉంటాయి. అయితే ఈ హడావుడిలోనే హాట్ టాపిక్గా మారింది ఒక తెలుగు అమ్మాయి. ఆమె ఉషా చిలుకూరి. రిపబ్లికన్ పార్టీ అధ్యక్ష అభ్యర్థికి పోటీలో ఉన్న ట్రంప్ వైస్ ప్రెసిడెంట్ పదవికి ఒహాయో రాష్ట్ర సెనేటర్ జేడి వ్యాన్స్ ఆయన్ని ఎంపిక చేసుకున్నారు. ఆయన సతీమణే ఈ ఉషా. ఆ ప్రకటన వెలువడగానే ట్రెండింగ్లోకి దూసుకొచ్చారు ఈమె. మరి ఆమె ప్రత్యేకతలేంటో తెలుసుకుందామా మనం? నేను కాస్త గర్వంగా ఫీల్ అయిన వెంటనే నాకు నా భార్య ఉష గుర్తుకొస్తుంది. వెంటనే వాస్తవంలోకి తిరిగి వచ్చేస్తా. ఎందుకంటే నాకంటే తను సాధించిందే ఎక్కువ. మరి తను చాలా తెలివైనది. 1000 పేజీల పుస్తకాన్నైనా కొన్ని గంటల్లో ఔపాసన పట్టగలదు. నా తప్పొప్పులను సరిదిద్దుతూ నడిపించే శక్తి ఆమె అంటారు. భార్య ఉష గురించి చెబుతారు జేడి వ్యాన్స్. ఉషా చిలుకూరి అమెరికాలో పుట్టి పెరిగిన తెలుగు అమ్మాయి. ఆమె పూర్వీకులది ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా పామర్రుకు దగ్గరలోని ఓ కుగ్రామం. తల్లిదండ్రులు రాధాకృష్ణ, లక్ష్మీలు. 1980లోనే అమెరికా వలస వెళ్ళారు వాళ్ళు. వీళ్ల ముగ్గురు సంతానంలో ఉష ఒకరు. తల్లి లక్ష్మి మాలిక్యులర్ బయాలజీ, బయోకెమిస్ట్రీ రంగ నిపుణురాలు ఆమె. ప్రస్తుతం ప్రొఫెసర్గా విధులు నిర్వర్తిస్తూనే శాండియాగో విశ్వవిద్యాలయంలో కీలకమైన అడ్మినిస్ట్రేటివ్ పదవిలో ఉన్నారు. తండ్రి రాధాకృష్ణ క్రిష్ చిలుకూరిగా అందరికీ పరిచయం. ఆయన ఏరోస్పేస్ ఇంజనీర్.
United Technologies Aerospace Systems aerodynamics స్పెషలిస్ట్గా పనిచేశారు. ఆపై కాలిన్స్ ఏరోస్పేస్లో అసోసియేట్ డైరెక్టర్గాను వ్యవహరించారు. చిన్నప్పటి నుంచే ఉషా చిలుకూరులో నాయకత్వ లక్షణాలు ఎక్కువ, పుస్తకాలంటే మక్కువ ఆమెకు. +2 తర్వాత ఏల్లో లా స్కూల్లో చేరారు. అక్కడే వ్యాన్స్తో పరిచయం. ఆ సమయంలో వారిద్దరూ కలిసి social decline in white America అన్న అంశంపై ఓ సమావేశాన్ని నిర్వహించారు. ఆ స్నేహం తరువాత ప్రేమగా మారడంతో 2014లో హిందూ పద్ధతిలో వివాహం చేసుకున్నారు. ఈ విశ్వవిద్యాలయంలోనే హిస్టరీ సబ్జెక్టుగా BA, ఆపై లా పట్టా అందుకున్నారు. కేంబ్రిడ్జి యూనివర్సిటీలో మోడర్న్ హిస్టరీలో ఎంఫిల్ చేసి కొన్నాళ్ళు కార్పొరేట్ న్యాయవాదిగా, లిటిగేటర్గా వ్యవహరించారు. ఇద్దరూ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులకు లా క్లర్క్గా పనిచేశారు. ఈ క్రమంలో విద్య, వైద్య, రక్షణ రంగాలకు చెందిన సివిల్ కేసులు ఎన్నో ఆమె వాదించారు. Supreme court advocacy clinic, media freedom and information access clinic, Iraqi refugee assistance projects వీటిల్లోనూ విధులు నిర్వర్తించారు ఉషా. ప్రస్తుతం నేషనల్ లీగల్ ఏజెన్సీలో లిటిగేటర్గా పనిచేస్తున్నారు. కేంబ్రిడ్జ్లో ఉన్నప్పుడు ఉషా లెఫ్ట్ వింగ్ లిబరల్ గ్రూపులతో కలిసి పనిచేశారు. 2014లో మొదటిసారి డెమోక్రటిక్ పార్టీకి కార్యకర్తగా తన పేరుని నమోదు చేసుకున్నారు. అయితే తరువాత 2018లో ఒహాయో నుంచి ఓటింగ్ కోసం రిపబ్లికన్ పార్టీలో రిజిస్టర్ చేసుకున్నారు. వ్యాన్స్కు హిల్బిలీ ఎలజీ అనే రచనలో సాయం చేయటమే కాదు, 2016, 2022 సెనెట్ క్యాంపెయిన్లో ఆమె సహకారం ఎంతో. 2022లో ఒహాయో సెనేటర్గా ఎన్నిక కావటంలోనూ, వ్యాన్స్ పొలిటికల్ కెరియర్ను తీర్చిదిద్దడంలోనూ ఈమెది అంటే ఉషాది కీలక పాత్ర. ముఖ్యంగా ఎన్నికల ప్రచార బాధ్యతల్ని తలకెత్తుకున్నారు. ఆ సమయంలో వ్యాన్స్ ప్రజాకర్షక విధానాలతో ముందుకెళ్తున్నారని వచ్చిన విమర్శలను ధీటుగా తిప్పికొట్టగలిగారు. అందుకే వ్యాన్స్ తాజాగా ఓ చర్చా వేదిక మీద ఏల్ స్పిరిట్ గైడ్ అంటూ తన భార్యని ఉద్వేగంతో పరిచయం చేశారు. జేడి వ్యాన్స్, ఉషా చిలుకూరి దంపతులకు ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి. ప్రస్తుతం ఒహాయోలోని సిన్సినాటిలో నివసిస్తుంది వీరి కుటుంబం.
ట్రంప్ గెలిస్తే అమెరికా సెకండ్ లేడీగా ఉషా చిలుకూరి చరిత్ర సృష్టించనున్నారు. మరి మన తెలుగింటి అల్లుడు కూతురికి ఆల్ the best చెబుదామా? మరి తెలుగువారు మరి గర్వించదగిన ప్రముఖులుగా ఉషా చిలుకూరి నేడు ప్రముఖంగా మనకు కనిపించారు కాబట్టి ఆమెకు చెందిన సమాచారాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు సగర్వంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.